Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఎంత ఎమ్మి పచ్చడి అంటే చాలా అంటే చాలా ఎమ్మి పచ్చడి అండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి అండ్ దోశలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం మార్నింగ్ దోశ చేసినప్పుడు ఈ చట్నీ పెట్టుకొని తింటే ఇక చూడండి మనకి ఏది కూడా అవసరం లేదు. ఇది చెప్తుంది కానీ ఏం పచ్చడి అని చెప్పట్లేదు అనుకుంటున్నారా? టమాటా పచ్చడి అండి. ఎంతో ఎమ్మి ఎమ్మి టమాటా పచ్చడి ఎంతో ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అందుకోసం ఇలా పండు టమాటాలను తీసుకొని మధ్యలోకి ఇలా కట్ చేసి పెట్టుకొని, మరి చిన్న చిన్న కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే
టమాటాలను ఎలాగో మనం ఉడికించుకొని మిక్సీ జార్లో మనం పేస్ట్ లాగా చేసుకుంటాం కాబట్టి మనకు అవసరం లేదండి. టమాటా ఎలా కట్ చేసుకున్నా కానీ పెద్దగా కట్ చేసుకోవడం వల్ల మనకు టమాటా అనేది తొందరగా ఉడికిపోతుంది. అందుకోసమే నేను ఇలా పెద్దగా కట్ చేసుకున్నానండి. టమాటాలు అనేవి పండి తీసుకున్నానండి నేను, అందుకోసమే తొందరగా ఉడికిపోతాయి. ఇవి మనకు టైం కూడా సేవ్ అవుతుంది. అందుకోసమే నేను పండు టమాటాలు తీసుకున్నాను. మీరు కూడా పండు టమాటాలతో పచ్చడి చేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పండు టమాటాలతో పాటు పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకోండి. స్పైసీ కొంతమంది ఎక్కువగా తింటే మాత్రం కొన్ని ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. స్పైసీనెస్ తక్కువ తింటే పచ్చిమిర్చి తక్కువగా వేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని తీసుకొని మంచిగా ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అండ్ టమాటా ఈ రెండు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు దాంట్లోని వాటర్ మొత్తం బయటకు వచ్చేసి టమాటా మొత్తం బాగా వాటర్ వాటర్గా జ్యూస్ జ్యూసీగా అవుతుంది. అలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకున్నాం అనుకోండి, టమాటా మంచి మెత్తగా ఉడికిపోయి మనకు మిక్సీ జార్లో వేసుకోగానే ఇలా మంచిగా మెత్తగా అయిపోతుంది పేస్ట్. కానీ మనం అనుకుంటాం కానీ టమాటాని మిక్సీ జార్లో వేసుకొని రుబ్బుకోవడం కంటే కూడా రోట్లో వేసుకొని రుబ్బుకొని నూరుకుంటే ఎంత బాగుంటుందండి పచ్చడి. కానీ మనకు రోట్లో నూరుకోవాలంటే టైం ఉండదు అనుకుంటాం, కానీ రోట్లో నూరుకున్న పచ్చడి ఎంతైనా టేస్ట్ ఉంటుందండి. మీకు కనుక రోలుండి నూరుకునే అంత ఓపిక ఉంటే మాత్రం కంపల్సరీ ఇలా రోడ్డు దగ్గర కూర్చొని మంచిగా నూరుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది టమాటా పచ్చడి అనేది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా నేను స్పూన్తో ఇలా స్మాష్ చేసుకుంటూ మెత్తగా ఉడికించుకోండి. చూస్తున్నారు అలా ఉడకడం వల్ల దాంట్లోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్లోనే టమాటాని బాగా ఉడికించుకోండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవడం వల్ల మనకు టమాటాతో పాటు పచ్చిమిర్చి కూడా ఉడికిపోతుందండి. మనం రెండు ఇలా కలిపి ఉడికించుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. పచ్చిమిర్చితోటి వాటర్, టమాటాలోని వాటర్ కూడా మంచి బయటకు వచ్చేసి రెండు కూడా ఆ వాటర్లోనే ఉడికిపోవడం వల్ల టమాటా పచ్చడి ఇంకా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా టమాటా పచ్చడి చేసుకొని మార్నింగ్ మనం దోశ వేసుకున్నప్పుడు అందులో ఈ టమాటా పచ్చడి నంచుకొని తింటే ఇక మనకి ఏది కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. ఎందుకంటే టమాటా పచ్చడి కాంబినేషన్ దోశ చాలా బాగుంటుందండి. ఇది రైస్లో కూడా బాగుంటుందండి టమాటా పచ్చడి. మీరు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. పచ్చడి పెట్టుకొని రెండు అప్పడాలు పెట్టుకొని తింటే ఇక చెప్పలేం, మనకి ఏ కూర కూడా అవసరం లేదు. ఎందుకంటే ఈ సమ్మర్లో మనం ఏ కూర చేసుకుని తినాలనిపించదు. అలా కాకుండా ఇలా పచ్చళ్ళు చేసుకొని తింటే మంచిగా తినాలనిపిస్తుంది. అందుకోసమే మంచిగా స్పైసీ కొంచెం తక్కువగా వేసుకొని పచ్చిమిర్చి ఇలా పచ్చడి చేసుకుంటే మనకు మంచిగా అన్నంలో పెట్టుకుని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా టమాటాలు మెత్తగా బాగా ఉడికించుకుని దాంట్లో వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఉడికించుకోండి. అవన్నీ బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఫస్ట్ మనం పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ రెండు కలిపి గ్రైండ్ చేసుకుంటే టమాటా బాగా మెత్తగా గ్రై ఉడికిపోయింది కాబట్టి తొందరగా మెత్తగా అయిపోతుందండి పేస్ట్ లాగా. అలా పేస్ట్ లాగా అయిపోతే మనకు అస్సలు బాగుండదు పచ్చడి. అందుకోసమే ముందు మనం పచ్చిమిర్చిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటా లాస్ట్లో వేసుకొని ఒక రౌండ్ మామూలుగా రుబ్బుకుంటే సరిపోతుంది. అందుకోసమే పచ్చిమిర్చి అండ్ కొంచెం సాల్ట్, రెండు మూడు ఎల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి పచ్చిమిర్చిని కూడా. అలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే మన పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ గ్రైండ్ అయిన తర్వాత అందులోకి టమాటా మనం ఉడికించుకున్న టమాటాను కూడా వేసుకొని మంచిగా ఒక్క రౌండ్ తిప్పుకోండి. మరీ ఎక్కువ ఒక్క రౌండ్ కూడా తిప్పాల్సిన అవసరం లేదు. మనం మిక్సీ జార్లో కొంచెం ఇలా తిప్పి మనం ఎమ్మటే బంద్ చేసినాం అనుకోండి మెత్తగా అయిపోతుంది. మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపెచ్చగా ఉండేటట్టు రుబ్బుకోండి. పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా కొంచెం మెదిగి మెదగనట్టు మనకు రుబ్బుకున్నాం అనుకోండి, అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, దోశలో కానీ, చపాతీలో ఇంట్లో పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుందండి. అందుకోసమే ఇలా కొంచెం మెదిగి మెదగనట్టు టమాటాని రుబ్బుకోండి. ఇట్లా రుబ్బుకుంటే సరిపోతుంది. కానీ టమాటా పచ్చడి ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం ఈ టమాటా పచ్చడి చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే రెండు మూడు రోజుల వరకు మనకు పాడవదండి. ఎందుకంటే దీంట్లో మనం ఏం వాటర్ అలాంటివి ఏం వేయకుండా చేసుకుంటున్నాం కాబట్టి పచ్చడి అనేది కొంచెం కూడా పాడవదు. మనకి ఎప్పుడు కావాలంటే మార్నింగ్ టిఫిన్లో కానీ అన్నంలో కానీ పెట్టుకొని తినొచ్చు, అంత బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా రుబ్బుకున్న పచ్చడిలోకి తాలింపు రెడీ చేసుకుందాం. ఇందాక మనం టమాటా మొత్తం ఉడికించుకున్న బౌల్లోనే కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఎక్కువ ఆయిల్తో కూడా అవసరం ఉండదండి పచ్చడికి, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు దినుసులు అన్నీ కూడా వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకోండి. జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల మనకు టమాటా పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. అందుకోసం నేను కొంచెం జీలకర్ర అనేది ఎక్కువనే వేసుకున్నాను. అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కచ్చాపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఎల్లిపాయలు అనేవి నేను ఎక్కువనే వాడుతున్నానండి ఈ పచ్చడిలో. ఎందుకంటే ఈ పచ్చడికి ఎల్లిపాయలు ఎక్కువ వాడడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా టమాటా పచ్చడి చేసుకున్నప్పుడు ఇలా ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకొని చేసుకోండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మధ్యలో మనకి ఇలా ఎల్లిపాయలు తగులుతుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. అందుకోసమే ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకుని ఆయిల్లో వేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దాన్ని చెట్టు మించి తెంపిన మనం కోపమో ఏమో కానీ ఆయిల్లో వేయంగానే మన మీద టపటపా అని చిల్లుతుందండి. అలా చిల్లినప్పుడు చూడాలి ఇక మంట ఎంత మంట ఉంటుందంటే అంత మంట ఉంటుంది. మరీ ఈ సమ్మర్ అండి, కొంచెం ఆయిల్ మీద పడ్డా కానీ మనం చెప్పలేము, ఇక చాలా అంటే చాలా మంటగా ఉంటుంది. అందుకోసమే ఆయిల్ దగ్గర కరివేపాకు వేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కొంచెం దూరంగా ఉండి వేసుకోండి. లేకపోతే కరివేపాకు వేసిన తర్వాత దానిపైన మూతన పెట్టి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత తీసి కలుపుకోండి. అలా మనం కరివేపాకు అవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, నేను ఇంగువ కూడా వేసుకున్నానండి. పచ్చడిలో ఇంగువ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే మీ దగ్గర ఇంగువ ఉంటే మాత్రం కొంచెం ఇంగువ వేసుకోండి.
ఇంగువ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న టమాటా పచ్చడిని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మన తాలింపు అంతా కూడా పచ్చడికి బట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
అందుకోసం ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ బంద్ చేసి అన్నంలో పెట్టుకొని కానీ దోశలో పెట్టుకొని కానీ తింటే ఎంతో ఎమ్మి ఎమ్మి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.